Telugu Desam party super six భలేగుందంటున్నారు. Super six అంటే అప్పుడెప్పుడో రాజమండ్రి మహానాడు సందర్భంగా చంద్రబాబు నాయుడు ప్రకటించిన సూపర్ సిక్స్ హామీలు కావు. అప్పట్లో ఉచిత గ్యాస్, రైతులకు సాయం, మహిళకు నగదు సాయం, ఇంట్లో ఉండే ఆడపిల్లలకు చేసే ఆర్థిక సాయం, ఉచిత బస్సు ప్రయాణం, 20 లక్షల ఉద్యోగాలని 6 హామీలను ప్రకటించారు. ఆ ఆరింటికి కలిసి చంద్రబాబు సూపర్ సిక్స్ అని పేరు పెట్టుకున్నారు. అంటే సూపర్ సిక్స్ అన్న పదం తెలంగాణ కాంగ్రెస్ ఎన్నికల హామీలో నుండి కాపీ కొట్టిందేలేండి. పదమే కాదు, చాలా హామీలను కూడా చంద్రబాబు కాపీ కొట్టేసి ఈ హామీల ప్రకటనకు తాను చాలా కసరత్తు చేశానని, కష్టపడ్డానని బిల్డప్ ఇచ్చుకుంటున్నారు. అయితే తాజా సూపర్ సిక్స్ మాత్రం అచ్చంగా తాడేపల్లిగూడెం జెండా బహిరంగ సభకు వచ్చిన జనాల కోసం టీడీపీ ఏర్పాటు చేసింది. ఈ సూపర్ సిక్స్ ఏంటంటే ఒక గిఫ్ట్ హ్యాంపర్. ఒక పెద్ద బాక్స్ ను టేప్ తో అంటించి గిఫ్ట్ బాక్స్ లాగా తయారు చేసి బహిరంగ సభకు వచ్చిన జనాలకు పంపిణీ చేశారు. ఎంతమందికి పంపిణీ చేశారనే విషయం తెలియదు, కానీ చాలా మంది చేతిలో బాక్సులు కనిపించాయి. ఆ బాక్సుల్లో ఏముందంటే ఒక లిక్కర్ ఫుల్ బాటిల్, దాంతో పాటు కొన్ని సిగరెట్లు, మళ్ళీ ఆ సిగరెట్ బట్ చుట్టూ గోల్డ్ కలర్ లో కనిపించే లైనింగ్ పైన చంద్రబాబు బొమ్మ ఉంది. ఆ తర్వాత 4 స్వీట్లున్నాయి. దీంతో పాటు మందులోకి మంచం కింద చిప్స్ ప్యాకెట్ ఉంది. ఒక కాండోమ్ ప్యాకెట్ కూడా పెట్టారండోయ్. కాండోమ్ ప్యాకెట్ ఎందుకు పెట్టారో పెట్టిన వాళ్ళకే తెలియాలి. ఆ కాండోమ్ ప్యాకెట్ పైన టీడీపీ లోగో కూడా ఉంది. చివరగా బాక్స్ మూతకి లోపల వైపే ఒక గిఫ్ట్ కవర్ ఉంది. అందులో 5,000 రూపాయలున్నాయి. ఈ ఆరింటిని కలిసి తమ్ముళ్ళు ముద్దుగా సూపర్ సిక్స్ అని చెప్పుకుంటున్నారు. రాజమండ్రిలో ప్రకటించిన సూపర్ సిక్స్ హామీల సంగతి దేవుడెరుగు. తాడేపల్లిగూడెంలో ఇచ్చిన సూపర్ సిక్స్ మాత్రం చాలా బాగుందని తమ్ముళ్ళు క్యాడర్ చెప్పుకుంటున్నారు. ఇక ముందు జరిగే బహిరంగ సభల్లో కూడా ఇలాంటి సూపర్ సిక్స్ గిఫ్ట్ బాక్సులు ఇస్తారేమో చూడాలి. గిఫ్ట్ బాక్స్ పైన చంద్రబాబు, లోకేష్ ఫోటోలు మాత్రమే ఉన్నాయి కాబట్టి ఈ సూపర్ సిక్స్ తో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కు సంబంధం లేదనే అనుకోవాలా?